తరాలు మారినా కొన్ని పేర్లు కాలాన్ని అధిగమించి ప్రజల మనసుల్లో నిలిచి ఉంటాయి. మానవ చరిత్రలో కొందరు మాత్రమే తమ ఆలోచనలతో ప్రపంచ గతిని మార్చగలిగారు. అటువంటి విశ్వ మానవుల్లో ఐన్స్టీన్ ఒకరు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఈ పేరు ఒక శాస్త్రవేత్తకు మించినది. శాస్త్రాన్ని తాత్వికతతో మేళవించిన మేధావి, ప్రపంచ శాంతిని జీవిత లక్ష్యంగా భావించిన గొప్ప మానవతావాది ఐన్స్టీన్. విజ్ఞానం, ధైర్యం, మానవతా విలువలకు ప్రతీక ఈ మహామానవుడు. 1879 మార్చి 14న జర్మనీలోని చిన్న పట్టణంలో ఒక మధ్యతరగతి యూదు కుటుంబంలో జన్మించిన ఐన్స్టీన్ 4 ఏళ్ల వయసు వరకు మాట్లాడలేకపోయాడు. చిన్న వయసులో ఆయన తండ్రి ఇచ్చిన కంపాస్ రేకెత్తించిన కుతూహలం ఆయన జీవితమంతా కొనసాగింది. కంపాస్లోని ముళ్ళు నిరవధికంగా ఒకే దిశలో ఎందుకు చూపుతుందో అన్న ప్రశ్నతో మొదలైన పరిశోధన ఆయన్ను కాలానికంటే ముందున్న మేధావిగా నిలిపింది. 1905 ఐన్స్టీన్ జీవితంలో ఎంతో ముఖ్యమైనది. అన్నస్ మిరబిలస్గా పిలిచే ఆ అద్భుత సంవత్సరంలో అతడు 4 విప్లవాత్మక పరిశోధనా పత్రాలను ప్రచురించాడు. వాటిలో అత్యంత ముఖ్యమైనది ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్పై చేసిన అధ్యయనం. ఈ పరిశోధన పత్రం ప్రకారం ఒక నిర్దిష్ట తరంగ దైర్ఘ్యం ఉన్న కాంతి పదార్థంపై పడినప్పుడు ఎలక్ట్రాన్లు విడుదలవుతాయని వివరించారు. ఇదే క్వాంటం ఫిజిక్స్కు బీజం. ఆయన యొక్క ఈ పరిశోధనకు గుర్తింపుగా 1921లో నోబెల్ బహుమతి లభించింది. అతని ప్రసిద్ధమైన సమీకరణం E = mc². ఈ భావన ప్రపంచ విజ్ఞాన దృష్టి కోణాన్ని మార్చివేసింది. కాలం, స్థలం సాపేక్షమని, స్థిరం కావని, గమనించే వ్యక్తిపై ఆధారపడి ఉంటాయని తెలిపిన సాపేక్ష సిద్ధాంతం విశ్వ జ్ఞానానికి ఓ కొత్త గమనాన్ని నిర్దేశించింది. అది 1933. నాజీలు జర్మనీలోకి అధికారంలోకి వచ్చారు. యూదు శాస్త్రవేత్తలపై ఉక్కు పాదం మోపారు. అంతటి మేధావి ఐన్స్టీన్ పరిశోధనలను యూదు శాస్త్రంగా పిలిచి అపహాస్యం చేశారు, చంపే ప్రయత్నమూ చేశారు. దాంతో ఆయన అమెరికాకు వలస వెళ్లారు. ప్రిన్స్టన్ యూనివర్సిటీలో శేష జీవితాన్ని గడిపారు. అణుబాంబు వినాశనాన్ని చూసిన తరువాత ఐన్స్టీన్ తన జీవితాన్ని, గుర్తింపును శాంతి కోసం వినియోగించాలని నిశ్చయించారు. యుద్ధాలకు వ్యతిరేకంగా గళం విప్పారు. విజ్ఞానం మానవత్వంతో కలిస్తే తప్ప ప్రపంచానికి మేలు కలుగదని ప్రబోధించారు. 1955 ఏప్రిల్ 18వ తేదీన ఐన్స్టీన్ ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. ఐన్స్టీన్ చరిత్రలో ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఈనాటికి ఆయన ఒక సజీవ స్ఫూర్తి. ప్రతి మేధావి, శాస్త్రవేత్త, విద్యార్థి, మానవతావాది అనుసరించదగిన వెలుగు దివ్యే. ఐన్స్టీన్ కోరుకున్న ప్రపంచ శాంతి ప్రతి ఒక్కరికి జీవితాశయం అయినప్పుడు మానవజాతి మనుగడ అద్భుతంగా ముందుకు కొనసాగుతుంది. ప్రపంచ శాంతి పరిడవిల్లుతుంది.